కామారెడ్డి పట్టణంలో గుమాస్తా కాలనీలో దుర్గాసేన ఆధ్వర్యంలో అమ్మవారి చీరలు, ఆభరణాలు కాలనీవాసుల ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమ్మవారి నిమజ్జోత్సవం త్రివేణి సంగమం కందకుర్తిలో చేస్తామని తెలిపారు.
అమ్మవారిని
అలాగే ప్రతి సంవత్సరం అమ్మవారి వేలంపాటలో పాల్గొంటున్న ఉపాధ్యాయుడు ఎల్ శ్రీనివాసును కమిటీ సభ్యులు సన్మానించారు.
అనసూయ గారు 700 రూపాయల అనసూయ గారు గుమాస్తా కాలనీ వాస్తవ్యులు ఆదివారం రోజు మహాచండీ దేవి రూపంలో అలంకరించబడినటువంటి చీరను స్వీకరించడానికి 700 రూపాయలకు అనసూయ గారు 700 రూపాయలు ఒకటోసారి, 700 రూపాయలు, 700 రూపాయలు రెండోసారి అనసూయ గారు 700 రూపాయలు రెండోసారి 800.
నీకు చీర తీసుకోమంటావా ఏమన్నా? ఆ? హలో, తీసుకోమంటావా? సరే. హలో, 800.
మీ పేరు నాన్న?
అలకనంద.
అలకనంద. వెరీ గుడ్, చాలా మంచి పేరు. మమ్మీ చెప్పిందా? Very good. ఎంత చెప్పింది మమ్మీ? నిజంగా చెప్పు, ఫైనల్ రేటు. రేట్ అనొద్దు,
తీసుకోమన్నది. రేట్ అడగలే, తీసుకో అన్నది.
రేటు ధర అనొద్దు. 850. మీ అజయ్, అజయ్ కదా, వెరీ గుడ్. చూసారా, అజయ్ భవానీ రూపంలో 850 850 రూపాయలకు బహుమతిగా స్వీకరించడానికి ముందుకొచ్చారు. ఓకే, ఉండండి. మహాచండీదేవి అవతారంలో, మహాచండీ అవతారంలో అలంకరించబడినటువంటి చీర 850 రూపాయలకు అజయ్. మమ్మీ పేరు ఏం పేరు ఉండే? కళావతి. ఇది రెండోది అండి. ఆల్రెడీ వాళ్ళు ఒక రెండవ రోజు అలంకరించబడినటువంటి చీరను తీసుకున్నారు. నిజంగా అమ్మ కళావతి గారి యొక్క భక్తి చూసారా, ఇక్కడ లేకున్నా కానీ ఈ చీరను చూడకున్నా కానీ మనకు ధరతో సంబంధం లేదనుకుంటే అజయ్తో చెప్పి పంపిస్తారు 850 రూపీస్ అని. Very good Ajay. Okay, 850 రూపాయలు ఒకటోసారి, 850 రూపాయలు రెండోసారి, 850 రూపాయలు మూడోసారి. Very good Ajay, congratulation. కళావతమ్మ కూడా అదామ్మ ఇక వాడు కూర్చోడు, ఆనే చేరేసుకొని కూర్చోడు. మహాచండీదేవి వారు 600 రూపాయలుగా నిర్ణయించారు. ఆదివారం శ్రీ మహాచండీదేవిగా అలంకరించబడినటువంటి చీరను 600 రూపాయలకు ప్రసాదించడానికి దుర్గాసేన సమితి వారు నిర్ణయించారు. 600 రూపాయలు శ్రీ మహాచండీదేవి ఆదివారం మహాచండీదేవి 650. మీ పేరు సార్? రాములు గారు. రాములు గారు గుమాస్తా కాలనీ వాస్తవ్యులు. చూసిరా, తను అట్లా ఉన్న కట్టె పట్టుకొని అయినా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నిజంగా రాములు గారు మీకు మరొకసారి నమస్సుమాంజలు. ఆ దుర్గామాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. రాములు గారు మీ ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటున్నాను.
ఏడవ రోజు అలంకరణలో భాగంగా శ్రీ మహాచండీ దేవి రూపంలో అలంకరించబడినటువంటి చీరను 650 రూపాయలకు గుమాస్తా కాలనీ వాస్తవ్యులు రాములు గారు ముందుకొచ్చారు. ఈ ప్రసాదాన్ని 650 రూపాయలకు స్వీకరించడానికి రాములు గారు గుమాస్తా కాలనీ వాస్తవ్యులు ముందుకొచ్చారు. మహాచండీ అవతారము ఆదివారం రోజు అలంకరించబడినటువంటి చీర.
కంగ్రాచులేషన్స్, ధన్యవాదాలు. అలాగే ఇది వేలం పాట అంటే ఏదో రేట్లు ఎక్కువ కాదు, మేమే పెట్టుకున్నాం, మేమే తీసుకోవద్దు ఇది మొత్తం అని మాకు తీసుకోవాలంటే తీసుకోవచ్చు, కానీ అమ్మవారిది వద్దు, అందరికి ప్రసాదంగా భావించాలనే ఉద్దేశంతో చాలా తక్కువ. ఎక్కడ కానీ ఇట్లాంటి రేట్లు ఎవరు అమ్మరు, ఇయ్యరు. ఇట్లాంటి వేలం పాట అందరికి అవకాశం వచ్చింది కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు నిమగ్నానికి వెళ్ళడానికి రెడీ ఉన్నాం. దానిలో భాగంగా మన శ్లోకాస్ మేనేజ్మెంట్ హెడ్ అయిన మన శ్రీకాంత్ గారికి మన దుర్గాసేన నుంచి సన్మానము ఉంటుంది కాబట్టి దుర్గాసేన సభ్యులు ఒక్కసారి రావాలి. రవి.